అండి, welcome to Manvik vlogs. ఈరోజు అయితే మీషో నుంచి మనం ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేసామన్నమాట. అదైతే ఓపెన్ చేసేద్దాము. ఏంటది అనుకుంటున్నారా? వెయిట్ మిషన్ అండి మనం ఆర్డర్ చేసింది. అది ఎలా ఉందో చూసేద్దాం ఇప్పుడు మనము. రివ్యూస్ అయితే చాలానే ఉన్నాయి. సో మనం ఎప్పుడైనా తీసుకునేది రివ్యూస్ చూసే కదా, అలా అని చెప్పేసి నేను కూడా రివ్యూస్ చూసే ఆర్డర్ చేశాను. రేటింగ్ అయితే ఫోర్ ఉంది. ఇందులో ఇది ఒకటే కాదు, చాలా రకాలైతే ఉన్నాయి. అందులో ఏదో ఒకటి చూసి రేటింగ్ మంచిగా ఉన్నది అయితే మనం ఆర్డర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నాము. మేము ఆల్రెడీ దీన్ని బయట అయితే అడిగామండి. బయట కాస్ట్ దీనికి seven fifty, six fifty, discount ఇవ్వంగా six fifty, six hundred అంటున్నారు. కానీ మనకి మీషోలో పడిన కాస్ట్ అయితే త్రీ నైంటీ సిక్స్ రూపీస్ అండి. అలా చూశాను, చాలా వాటిలో దీనికి ఫోర్ హండ్రెడ్, ఫోర్ ఫిఫ్టీ దానికంటే ఎక్కువ ఏం లేదనమాట. మళ్ళీ అలా అని చెప్పేసి అవన్నీ కొత్తగా మంచిగా ఉన్నాయంటే అలా ఏం లేదు. బయట కొంచెం ఓపెన్ చేసే ఉన్నాయి. వాళ్ళని అడిగితే అలాగే ఓపెనే ఉంటాయమ్మా, ఎక్కడ క్లోజ్గా రాదు మీకు, ఎందుకంటే అందరు చూస్తూ ఉంటారు కదా అని చెప్పేసి అయితే అన్నారనమాట. సరే అని చెప్పేసి మేము ఆన్లైన్ ఆర్డర్ చేసుకున్నాము. ఎందుకంటే ఇక్కడ ఇంకో రీజన్ కూడా ఉంది మేము ఆన్లైన్లోనే తీసుకోవడానికి. బయట అయితే వాళ్ళు మళ్ళీ అది రాకపోతే రిటర్న్ ఆప్షన్ అయితే లేదు. ఇందులో మనం రిటర్న్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇందులో అయితే ఆర్డర్ చేసాము. ఇంకా మనకి ఇందులో అయితే సెల్స్ వాళ్ళే ఇచ్చారనమాట. నార్మల్గా అయితే ఓపెన్ చేసి ఉంటే వా అవి వీక్ అయిపోతాయి అని అంటారు కదా, మరి ఇలా అవ్వవా అని నాకైతే చాలా డౌట్ వచ్చింది. మా వారిని అడిగితే ఏమో చూద్దాంలే పెట్టి అని అన్నారు. ఇంకోటి ఏంటంటే మాకు ఇది డ్యామేజ్ వచ్చిందనమాట. ఎక్కడనేది మీకు చూపిస్తాను. ఎడ్జ్లో కొంచెం గ్లాస్ అయితే పగిలింది. సరే అలా పగిలినా సరే ఉంచుకుందామని అయితే అనుకున్నాం మేము, ఎందుకంటే ట్రావెలింగ్లో ఎక్కడో అక్కడ తగిలే ఉంటుంది కొంచెమన్నా అనుకున్నాను. బట్ మాకు ఇక్కడ ఏమైందంటే సెల్స్ అన్ని పెట్టాక వెయిట్ చూసామన్నమాట. ఫస్ట్ చూపించంగానే వర్క్ అవుతుందిలే బాగానే అనుకున్నామన్నమాట. సరే ఓకే ఉంచుకుందాం అనుకునే లోపు మళ్ళీ సెకండ్ టైం ఒకసారి టెస్ట్ చేద్దామని చెప్పేసి ఇంకోసారి ఎక్కి చూస్తే సెకండ్ టైం ఇంకో వెయిట్ చూపిస్తుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తుంది. సరే సెల్స్ ప్రాబ్లం ఉన్నాయేమో అని చెప్పేసి మేము సెల్స్ కూడా చేంజ్ చేసాము. మా దగ్గర ఉన్న సెల్స్ అయితే పెట్టాము. అలా పెట్టినా కూడా అది అలాగే చూపిస్తుంది. ఎన్నిసార్లు ఎక్కితే అన్నిసార్లు వెయిట్ డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తుంది అనమాట. ఇంకా ఇలా చూపిస్తే లాభం ఏంటి చెప్పండి? మనం తీసుకుందే వెయిట్ అవి చూడడానికి కదా. ఈ వెయిట్ ఇన్నిసార్లు ఇన్ని డిఫరెన్స్ చూపిస్తే మనం ఏ వెయిట్ అని ఫిక్స్ అవ్వాలి? సో అలా అని చెప్పేసి మేము రిటర్న్ అయితే పెడదామని అయితే అనుకున్నాం అనమాట. ఫస్ట్ మా బుడ్డోడికి టెస్ట్ చేసాము. వాడు ఫస్ట్ టెన్ కేజెస్ అలా చూపించింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి seven and half, eight and half అలా చూపిస్తుంది అనమాట. ఎవరికైనా కావాలంటే చెప్పేసేయండి, కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను. Thank you for watching. Bye.